Hi, hello, welcome to N9 Media. నేను మీ జర్నలిస్ట్ విప్లవశ్రీ. చైనా వద్దు యూరియా ముద్దు, ఈ మాట భారతదేశం ఇన్ని సంవత్సరాలుగా అనుసరిస్తూ వస్తున్నటువంటి ఒక విధానం అంటే మీరు ఆశ్చర్యపోతారు. నిజానికి నిన్న మొన్న ప్రధాని మోదీ చైనా పర్యటనలో భాగంగా బయటకు వచ్చినటువంటి కొన్ని ఫొటోస్తో పాటు ఏఐ జనరేటెడ్ ఫొటోస్ని కూడా చాలామంది బీజేపీ సంఘ పరివార అభిమానులు, ఆరాధకులందరూ కూడా సోషల్ మీడియాలో షేర్ చేసి శత్రువుతోటి కూడా రెడ్ కార్పెట్ పరుచుకుని మరీ గ్రాండ్గా welcome తీసుకున్నాడు మా ప్రధాని మోదీ విశ్వ గురు అని చెప్పేసి వేణోళ్ళ పొగిడిండ్రు. సరే, ఇప్పుడు వాస్తవాలు మాట్లాడుకుందామా? ఇప్పుడు మోదీని వాళ్ళు గౌరవించిన విధానాన్ని అది వాళ్ళ సంస్కృతికి, వాళ్ళ సభ్యతకు, సంస్కారానికి వదిలేయాలి. అంతేకాని ఒక శత్రువు మనకి రెడ్ కార్పెట్ పరిచినంత మాత్రాన ప్రతిసారి అది మనం తోపుతురుం ఖాన్లమని మాత్రమే అర్థం రాదు. అయితే మీరు బాగా గుర్తు చేసుకోండి, ఒకానొక సందర్భంలో మన దేశంలో చైనా ఫోన్లను పలగొట్టుకున్నాం, చైనా యాప్స్ను దాదాపు 50కి పైగా యాప్స్ను డెలీట్ చేసుకున్నాం, అంటే పూర్తిగా బ్యాన్ చేసుకున్నాం. వద్దే వద్దు అసలు చైనా వస్తువులు వద్దు, చైనా యాప్ వద్దు, చైనా హోటల్స్ వద్దు, ఏమొద్దు, అక్కడి మొబైల్స్ వద్దు, వస్తువులు వద్దు అని చెప్పేసి పూర్తిగా బహిష్కరించేటటువంటి ప్రయత్నం చేసినాం. చైనా పేరెత్తితేనే చీచీ అనేటటువంటి పరిస్థితి భారతదేశంలో ఉంది. అట్లాంటి భావన కూడా ఎవరు క్రియేట్ చేసిండ్రు అంటే మోదీ ఇంకా సంఘ పరివారమే అన్న విషయం కూడా మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. అయితే ఇన్ని సంవత్సరాల పాటు శత్రువుగా భావించి ఇంత మొత్తంలో దూరాన్ని పాటించి ఇప్పుడు ఉన్న ఫలంగా అమెరికా నుంచి రావాల్సినటువంటి, లేదంటే అమెరికా నుంచి మనం రాబట్టుకోవాల్సినటువంటివి ఏవి సాధించలేక, అమెరికా దగ్గర ముఖం లేక ఈరోజు ప్రధాని మోదీ మన సరిహద్దు దేశమైనటువంటి చైనాకి పయనమయ్యిండు. ఇన్ని రోజులు శత్రువు, అందితే జుత్తు అందకపోతే కాళ్ళు అన్న చందాన మోదీ బిహేవ్ చేస్తున్నాడు అనేటటువంటిది చాలామంది మేధావులకు అర్థమైనటువంటి విషయమే. కానీ ఇంకా కూడా రియలైజ్ అవ్వాల్సినటువంటి వాళ్ళు రియలైజ్ అవ్వట్లేదు. సరే, మోదీ గురించి మాట్లాడదాం, చైనా గురించి మాట్లాడదాం, యూరియా కొరత గురించి కూడా ఈ వీడియోలో మనం మాట్లాడాలి. చైనా నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి అంశాలని కూడా మాట్లాడుకోవాలి. ఒకవేళ ఆ విషయాన్ని నేను మీకు చెప్పకపోతే నేను మీకు ద్రోహం చేసిన దాన్ని అవుతా. ఫస్ట్ ఆఫ్ ఆల్, కొన్ని రోజులుగా పండగ వచ్చినా వరదలు వచ్చినా ఏమైనా జరగని మాకు యూరియా బస్తాలే కావాలి, మా పంటలు పండాలి అని చెప్పేసి తెలంగాణ రైతు సమాజం మొత్తం యూరియా పంపిణీ కేంద్రాల వద్ద పడిగాపులు కాసిండ్రు. అక్కడ చాలామంది రైతులు సొమ్మసిల్లి పడిపోయినరు కూడా, ఎదురు చూసి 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 వాళ్ళకి ఎప్పుడు బస్తాలు వస్తాయో తెలియని అయోమయంలో.
9 గంటలకి యూరియా పంపిణీ చేస్తారు అంటే తెల్లవారుజామున 3 గంటలకే పోయి లైన్లలో నిలబడి చెప్పులు పెట్టి రాళ్ళు రప్పలు పెట్టి ఇగో ఈడ మేము నిలబడ్డాం, మేము లైన్లోనే ఉన్నామని చెప్పేసి పడిగాపులు కాసేంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిని తెలంగాణ సమాజం చూస్తుంది. రైతు సమాజం ముఖ్యంగా మన పంటలు ఈరోజు పండవేమో, అరే యూరియా దొరకకపోతే పంటలకు ఎట్లా, ఇది ముందే ఖరీఫ్ సీజన్ కదా, ఇప్పుడు మాకు యూరియా అవసరం కదా అని చెప్పేసి తెలంగాణ రైతు సమాజం మొత్తం నెత్తినోరు కొట్టుకుంటుంది. ప్రభుత్వం వైఫల్యం చెందింది ఈ విషయంలో అని చెప్పేసి ప్రభుత్వాన్ని విమర్శిస్తుంది. నిజానికి మన భారతదేశంలో ప్రతి రాష్ట్రానికి కూడా యూరియా సరఫరా చేసేది కేంద్ర ప్రభుత్వం. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వాలు యూరియాను దిగుమతి చేసుకోవాలన్నా కూడా కేంద్ర ప్రభుత్వానికి చెప్పాల్సి ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం కూడా అందులో ఇన్వాల్వ్ అవ్వాల్సి ఉంటుంది. భారతదేశంలో ఇంటర్నల్గా కూడా మనకి యూరియాను ప్రొడ్యూస్ చేసేటటువంటి ప్లాంట్స్ ఉన్నాయి. అట్లాంటి ఫ్యాక్టరీలు ఉన్నప్పటికీ కూడా మనము ముఖ్యంగా 15% నుంచి 30% వరకు యూరియాను చైనా, ఒమెన్, రష్యా అనే 3 దేశాల నుంచి మనం దిగుమతి చేసుకుంటాం. అయితే గత కొంతకాలంగా మనందరికీ తెలుసు, ప్రపంచవ్యాప్తంగా కూడా కొన్ని పెద్ద పెద్ద యుద్ధాలు జరుగుతున్నాయి కంటిన్యూస్గా. రష్యా ఉక్రెయిన్ యుద్ధం కావచ్చు, ఇజ్రాయిల్ పాలస్తీనా యుద్ధం కావచ్చు. ఆ తర్వాత ఇవన్నీ ఒక ఎత్తు అయితే రెడ్ సీ, ఎర్ర సముద్రంలో ఏదైతే ఈ ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్కి గాను ఆ సముద్రం అనుకూలంగా లేకపోవడం, టెక్నికల్గా సమస్యలు తలెత్తి ఈ రవాణా అనేది మనం చేయలేకపోవడం అనే పరిస్థితి కూడా ఇప్పుడు ఉంది. కాబట్టి రెడ్ సీ ద్వారా మనం ఎలాగో దిగుమతి చేసుకోలేము, ఉన్నటువంటి మొత్తం దారులు క్లోజ్ అయిపోయినాయి కాబట్టి, సాంకేతిక సమస్యలు ఉన్నాయి కాబట్టి మనం ఇతర దేశాల నుంచి యూరియాను దిగుమతి చేసుకోలేకపోవటం ఒక కారణమైతే, యుద్ధం ఒక కారణం, యూరియాను మనము సముద్రం బాగాలేదు, సముద్రంలో పరిస్థితి బాగాలేదు కాబట్టి దిగుమతి చేసుకోకపోవడం, మళ్ళీ దానికి కూడా యుద్ధాలే కారణం. ఆ తర్వాత ప్రధానమైనటువంటి తెలంగాణలో ముఖ్యంగా మనం మాట్లాడాల్సినటువంటి సమస్య ఏంటంటే రామగుండం ఫర్టిలైజర్ ప్లాంట్లో రీసెంట్గా పెద్ద ప్రమాదం జరిగి ప్రాణ నష్టము, ఆస్తి నష్టం జరగటం వల్ల రామగుండం ఫ్యాక్టరీ దాదాపు 78 రోజుల పాటు మూతపడి మనకి కావాల్సినటువంటి యూరియా ప్రొడక్షన్లో కొరత ఏర్పడ్డది. అందుకు గాను కేవలం ఆ ఒక్క ఫ్యాక్టరీ 78 రోజుల పాటు మూతపడ్డందుకు గాను మనకి 62,000 నుంచి 65,000 టన్నుల యూరియా అనేది మనకు అందలేదు. అటు వేరే దేశాల నుంచి దిగుమతి చేసుకోనందున కేంద్ర ప్రభుత్వం కూడా ఏ ఏ రాష్ట్రానికి ఎంతెంత యూరియాని కేటాయిస్తామన్నారో ఈ ఖరీఫ్ సీజన్కి గాను అంత కేటాయించలేకపోయింది. ఫర్ ఎగ్జాంపుల్ 9.17 లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తానని మాటిచ్చిన కేంద్ర ప్రభుత్వం అంత ఇవ్వలేకపోయింది. మనకి అంత అవసరం ఉంటే కేవలం 5 లక్షల టన్నుల వరకు మాత్రమే కేంద్ర ప్రభుత్వం తెలంగాణకి యూరియాని ఇవ్వటం, ఇక్కడ మనం ఇంటర్నల్గా ప్రొడ్యూస్ చేసుకుంటున్నటువంటి ప్లాంట్ మూతపడటం, ఇవన్నీ కారణాల వల్ల యూరియా కొరత వచ్చింది. అందుకని తెలంగాణలో పంటల మీద అది ఎఫెక్ట్ పడుతుంది, మేము ఎట్లా పంటలు పండించుకోవాలి ఫర్టిలైజర్స్ లేకపోతే అని చెప్పేసి రైతులందరూ కూడా రోడ్డు ఎక్కుతున్నారు, నిరసనలు చేస్తున్నారు. ఇదంతా మనందరం చూస్తున్నటువంటి అంశం. అయితే ప్రధాని మోదీ చైనా పర్యటన చేసిన తర్వాత బీజేపీ అభిమానులు, ఆరాధకులందరూ కూడా మోదీని చాలా పైకి లేపుతున్నారు. మోదీని పొగడటంలోనే వాళ్ళ రోజంతా గడిచిపోతుంది. కానీ అదే చైనాకి మోదీ పోయినప్పుడు అక్కడ అసలు ఏం జరుగుతుంది, మనం నిజంగా చైనా వాళ్ళ సహాయం కోసం పోయినామా లేకపోతే చైనా మనల్ని ఆనర్ చేయడానికి మాత్రమే పిలిచిందా అనేటటువంటి ఒక ఆలోచన మనకి రాకపోవటం మన రాజకీయ బానిసత్వానికి ప్రతీక. నిజం, రాజకీయ బానిసత్వానికే ప్రతీక. మీకు కొన్ని ఉదాహరణలు చెప్తా. చైనా అనేది చాలా పెద్ద మొత్తంలో యూరియాను ప్రొడ్యూస్ చేస్తుంది. కానీ చైనా ఇప్పటి వరకు కూడా తన వ్యవసాయ విధానాల్లో యూరియా అనేటటువంటి పదార్థాన్ని వాడదు. అంటే యూరియా వినియోగించకుండానే చైనా అంత పెద్ద ఎత్తున అగ్రికల్చరల్గా చాలా ముందుంది. చాలా చక్కగా విప్లవాత్మకంగా అక్కడ వ్యవసాయ రంగంలో అభ్యున్నతి ఉన్నది యూరియా లాంటి ఫర్టిలైజర్స్ లేకుండానే. అంటే మీరు ఆలోచించాలి, అంటే తాను ప్రొడ్యూస్ చేస్తున్న యూరియాని తన దేశం కోసం వాడుకోవడం వాళ్ళకి శాతగాకనా, లేకపోతే మేము యూరియాను వాడుకుంటే వేరే దేశాలకు అమ్ముకోకపోతే మాకు ఆర్థికంగా రెవెన్యూ రాదు, రెవెన్యూ జనరేట్ అవ్వదు అనేటటువంటి సంక్షోభమా చైనాకున్నది? ఏ రకంగా పోల్చుకున్నా కూడా భారతదేశంతో ఆర్థికంగా కానీ, సాంకేతికంగా కానీ, సాంస్కృతికంగా కానీ, వ్యవసాయాన్ని అవలంబించే విధానాల్లో కానీ ఎక్కడ చూసుకున్నా కూడా చైనా మనకంటే చాలా రెట్లు ముందుంది. మరి అలాంటి చైనా తను సొంతంగా ప్రొడ్యూస్ చేస్తున్న యూరియాను వినియోగించకుండానే పంటలు పండిస్తుందంటే కారణం ఏంటి? ఇక్కడ ఇంకో సందర్భాన్ని కూడా నేను గుర్తు చేయాలనుకుంటున్నా. భారత్ చైనాకి యుద్ధం జరిగినప్పుడు కొంత భూమిని చైనా తీసుకున్నప్పుడు నెహ్రూ సర్లే తీసుకో అన్నట్టుగా నిర్లక్ష్యపూర్తిగా వ్యవహరించాడు. సరేలే అక్కడ ఏం పండుతాయి, అక్కడ భూమి సారవంతంగా లేదు, అక్కడి భూమి చాలా ఎడారిమయంగా ఉంది, అక్కడ మనకేం లాభం లేదు, వచ్చేది లేదు పోయేది లేదు అన్నట్టుగా వదిలేస్తే అదే చైనా దేశం ఆ ఆక్రమిత భూమి, ఎడారిగా ఉన్నటువంటి ఆ భూమిని అడవిగా మార్చేసింది, సారవంతంగా చేసేసింది. ఎట్లా చేసిండొచ్చు? మీరేమనుకుంటున్నారు? ఏంటి, చైనాలో ప్రొడ్యూస్ చేస్తున్న మొత్తం యూరియాని తీసుకొని పోయి ఆ ఆక్రమిత ల్యాండ్లో వేసి అక్కడ పంటలు పండించిందా చైనా?
ఎంత దారుణమైన పరిస్థితి అంటే తమ ప్రొడ్యూస్ చేస్తున్న యూరియాని తమ భూముల్లోనే వాడకుండా, అక్కడి భూముల్ని నాశనం చేసుకోకుండా చాలా చక్కటి ఆర్గానిక్ ఫార్మింగ్ని ఈరోజు చైనా అవలంబిస్తుంది. కానీ మనకేమైంది? మనకు తెలియదా? మనకి ఎన్నో సాంప్రదాయ పద్ధతులు ఉన్నాయి, మనం తరచి చూసుకోము, మనకంత ఓపిక లేదు. మనం ఫర్టిలైజర్స్ ఫర్టిలైజర్స్ అని చెప్పేసి వాటి చుట్టూ తిరుక్కుంటూ ఈరోజు ఎంత పరిస్థితికి వచ్చిందంటే తినే తిండి, పీల్చే గాలి ప్రతిదీ కూడా కలుషితం అయిపోయింది, తాగే నీటితో సహా. ఇది మొత్తం ఒక చైన్ సిస్టమ్ లాగనమాట. మనం తింటున్న, మనం పండిస్తున్న ధాన్యాలు ఎక్కడైతే పండుతున్నాయో ఆ భూమిలో ఆల్రెడీ కలుషితం అయిపోయింది. ఆ భూమిలో వేసే విత్తనాలు కలుషితం, ఆ భూమిలో వేసే ఎరువులు కలుషితం, వాటి ద్వారా పండిన పంట కలుషితం, అవి మనం తింటున్నాం. అక్కడి నుంచి మనం పారిస్తున్నటువంటి సముద్రాల్లోని నీళ్లు కానీ నదుల్లోని నీళ్లు కానీ అవన్నీ కూడా ఫ్యాక్టరీ ఇండస్ట్రియల్ వేస్టేజ్ తోటి అవన్నీ కలుషితం. మళ్ళీ ఆ నీళ్లు చేపలు అవి ఇవి తాగుతాయి, మళ్ళీ ఆ వాటిని మనం ఆహారంలో భాగంగా తింటాం, మళ్ళీ మనం కలుషితం. ఇట్లా ఫుడ్ చైన్ కూడా కలుషితం అయిపోయినటువంటి మన దేశంలో ఎప్పుడు మరి వీటన్నింటికి స్వస్తి చెప్పాల్సింది? ఇంత పెద్ద మొత్తంలో యూరియా కొరత ఏర్పడ్డప్పుడైనా సరే కనీసం వ్యవసాయ పరిశ్రమలో ఇప్పటికైనా మనం విప్లవాత్మకంగా ఆలోచించాలి, ఇప్పటికైనా మనం ఆల్టర్నేటివ్ మెథడ్స్ను అవలంబించాలి అనేటటువంటి కనీస బుద్ధి మన ప్రభుత్వాలకు లేకపోయినాయా? సరే, రైతులకు తెలియకపోవచ్చు, రైతులకు తెలియనప్పుడు రైతు అధికారులు ఉంటారు కదా, వాళ్ళ చేత వీళ్ళకి అవేర్నెస్ కల్పించవచ్చు కదా. లేదు ఈ యూరియా లేకుండా కూడా మనం పెద్ద ఎత్తున వ్యవసాయాన్ని తీసుకొని వచ్చి పంట రాబడిని పెంచొచ్చు అని. ఈరోజు ఇంతమంది రైతులు రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేయడానికి కారణం ఏంటంటే యూరియా సమస్య వల్ల వాళ్ళకి చాలా పెద్ద దెబ్బ పడనుంది. ఫర్ ఎగ్జాంపుల్, యూరియాని వాడకపోవటం వల్ల వాళ్ళ పంట దిగుబడి, పంట రాబడి తగ్గిపోతుంది. 100 బస్తాలు వచ్చే కాడ 60 బస్తాలు వస్తాయి, 40 బస్తాలు వస్తాయి. ఆర్థికంగా ఒక ఎకరానికి ప్రతి రైతు మీద 10,000 నుంచి 15,000 మేర ఆర్థికంగా నష్టం పడుతుంది. అంత దెబ్బ రైతులకు పడుతుంది. అంతేనా? దీనివల్ల ప్రొడక్షన్ తగ్గిపోతుంది కాబట్టి హైదరాబాద్ లాంటి మెట్రోపాలిటన్ సిటీలో ధరలు పెరుగుతాయి. బియ్యము, పత్తి, వరి, లేకపోతే ఏదైతే ఆహార ధాన్యాలు ఉన్నాయో వాటి ధరలు పెరుగుతాయి. అట్లాంటప్పుడు మనకు ఒక రకమైనటువంటి సంక్షోభం ఏర్పడుతుంది, సామాజికంగా కూడా ఒకలాంటి అస్థిరత వస్తుంది. మరి ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు ఇంత పెద్ద ఎత్తున నష్టం వస్తుంది కాబట్టి ఈరోజు రైతులు రోడ్డు మీదకి వస్తున్నారు. కానీ ప్రభుత్వాధికారులకు, ప్రభుత్వానికి ఒక చిన్న ఐడియా అయిన ఉండాలి కదా. ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకైనా తెలిసి ఉండాలి కదా, చైనాకి వెళ్తున్నాం మనం పర్యటించడానికి అన్నప్పుడు వాళ్ళ నుంచి కేవలం మనం ఇట్లా పైసలు పడేసి యూరియా బస్తాల్ని కొనడమే కాదు, అక్కడ వాళ్ళు ఇంకా ఎంత మంచి, ఎంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ యూస్ చేస్తున్నారు, దాన్ని మనం ఇన్స్పైర్ అవ్వచ్చు కూడా, మన దేశాన్ని బాగు చేసుకోవచ్చు అనేటటువంటి కనీస బుద్ధి అనేది మన కేంద్ర ప్రభుత్వానికి లేకపాయే.
ఎంతసేపు మన్ కీ బాత్ల కూసున్నాడు, వేరే దేశపు వస్తువులు వద్దు, విదేశీ వస్తువులు వద్దు, స్వదేశీ వస్తువులే ముద్దు. కానీ ఆయన ఒంటి మీద ఉండేటటువంటి బట్టలు మాత్రం మళ్ళీ విదేశంలో నుంచో వస్తాయి. ఇది వేరే విషయం. ఇదంతా మరి మనం మోదీని ప్రశ్నించొద్దు. మన్ కీ బాత్ల కూసుంటాడు మహారాజుగా, కూర్చొని విదేశీ వస్తువులను వినియోగించాలి, మిగతా వాటన్నింటినీ దూరం పెట్టండి అని పిలుపునిస్తాడు. నిజంగా నీ దేశంలోని ప్రజలు విదేశీ వస్తువులను వినియోగించొద్దంటే విదేశాల నుంచి నువ్వు వస్తువులను దిగుమతి చేసుకోవడానికి బంద్ పెట్టు. ఈరోజు నువ్వు చైనాకి యూరియా అడుక్కుంటున్నావు, అంతకంటే కనీసం చైనాకి పోయినో పోయినో ఎట్లా వాళ్ళ కాడ పడ్డట్టే మనము అదేదో అడగండి. యూరియా లేకుండా ఆర్గానిక్గా ఎట్లా ఫార్మింగ్ చేయొచ్చు, మీ దగ్గర ఇంకేమైనా అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉందా, అది మాకు చెప్పండి, మాకు అరువియ్యండి మహాప్రభు అని వేడుకోండి, తప్పులేదు. కనీసం అందుకైనా మన భూములు మనకి మిగులుతాయి, మన భూముల్లో కలుషితాన్ని కొంతవరకు తగ్గించవచ్చు. ఈరోజు మన భూముల నాణ్యత ఎట్లా ఉంది? సారవంతమైన నేల కాదు ఇది అస్సలు. ఒక 10-15 ఏళ్ళ తర్వాత ఈ పంటలన్నీ కూడా బీడు వారిపోతాయి, ఈ భూములన్నీ కూడా. ఇట్లాంటి విధానాల్ని మనం అవలంబిస్తున్నప్పుడు చైనాకి పోయినాం పోయినాం, అదేదో మంచి విధానాల్ని మనం తెచ్చుకోవచ్చు కదా. ఎడారుల్లో కూడా అడవులను చేసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి చైనాతోటి మనకు అసలు పోలికేంటి? మధ్య భారతంలో దండకారణ్యాన్ని నాశనం చేస్తున్నాం. అడవుల కోసం, అడవుల పరిరక్షణ కోసం, పర్యావరణ పరిరక్షణ కోసం మాట్లాడుతున్న యాక్టివిస్టులను, కార్యకర్తలను, హక్కుల కార్యకర్తలను మనం నిర్బంధిస్తున్నాం, జైళ్ళలో వేస్తున్నాం, ఇంకా ఎక్కువ మాట్లాడితే చంపేస్తున్నాం. అడవుల్ని ఎక్కడికక్కడ నరుక్కొని కార్పొరేట్లకు కట్టబెడుతున్న మనకు అడవులను అదే పనిగా పెంచుకుంటూ పోతున్న చైనాకు ఎట్లాంటి సంబంధం ఉంది? పోలికి ఎట్లా కట్టమంటారు? కాబట్టి మోదీ పోయిండు పోయిండు, కనీసం ఇప్పటికైనా మిత్రుత్వం ఏర్పరచుకున్నాడు కాబట్టి చైనాతోటి ఈ అడవుల్ని నరకకుండా, వీటిని ఏమాత్రం ముట్టుకోకుండా, ఇంకా చెప్పాలంటే ఎడారి ప్రాంతాల్లో ఇంకా ఎట్లా అడవిగా మార్చొచ్చు అనేటటువంటి కిటుకులు, అట్లాంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీలు తెలుసుకోవాలి. యూరియా లాంటి పదార్థాలు లేకుండా పంటలను ఎట్లా పండించవచ్చు అనేటటువంటి ఆర్గానిక్ మెథడ్స్ని ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టి అవన్నిటిని తీసుకొచ్చి ఇక్కడి రైతులకు నేర్పించాలి. ఇదే ముఖ్యంగా ముఖ్యంగా మనం నేర్చుకోవాల్సినటువంటి అంశం. అంతేగాని మోదీ తిరిగే దేశాలన్నీ తిరుగుతాడు, అక్కడ వాళ్ళ కాళ్ళ కాడ పడతాడు, వాళ్ళని కావాల్సినవన్నీ అడుగుతాడు, మళ్ళీ మన దేశంలో వచ్చి కూర్చొని మన్ కీ బాత్ అని చెప్పేసి మనని మాత్రం విదేశీ వస్తువులు వాడొద్దంటే ఇది ఎంతవరకు సమంజసం? స్వతగా మన ప్రధానమంత్రే విదేశీ వస్తువుల మీద డిపెండ్ అయి ఉంటాడు. విదేశీ మిత్రుత్వంతో విదేశాల వారితోటి సంబంధాలు పెంచుకుంటూ ఆయనకు కావాల్సిన లాభాన్ని ఆయన పొందేటటువంటి మోదీ ఆయన ఒంటి మీద బట్టలు కూడా స్వదేశంలో నేసినటువంటివి లేదా స్వదేశంలో తయారు చేసినటువంటి బట్టలు లేని మోదీ ఈరోజు మనందరికీ కూడా విదేశీ వస్తువుల్ని రద్దు చేయండి, మీరు వాడకండి అని చెప్పేసి ఎట్లా పిలిపిస్తాడు అన్నదే హాస్యాస్పదం.
ఇది ఎంతైనా బీజేపీ పాలన ఉన్నటువంటి భారతదేశం కదా, ఇవన్నీ మనం చూడాల్సి వస్తుందేమో. అయితే ఇక్కడ యూరియా అనేటటువంటి సమస్యను చెక్ పెట్టాలంటే కూడా మనం ఖచ్చితంగా ఆల్టర్నేటివ్ ఆర్గానిక్ ఫార్మింగ్కి స్విచ్ అవ్వకపోతే ఖచ్చితంగా మన భూములన్నీ నాశనం అయితే రేపటి తరానికి తిండి ఉండదు. బీజేపీ లాంటి ప్రభుత్వాలు, కార్పొరేట్లకు కొమ్ము కాసే ప్రభుత్వాలు ఉన్నంతకాలం ఉంటాయి. అవి దిగిపోయిన తర్వాత వాళ్ళకేం నష్టం రాదు. వాళ్ళు బతికినంతకాలం సంతోషంగా బతికితే వాళ్ళకి సరిపోతుంది. కానీ మనం ఎట్లా, మన తర్వాతి తరాలు ఎట్లా, మన దేశ భవిష్యత్ ఏంటి, మనకు అన్నమొద్దా, మనం అన్నపూర్ణ దేశం అని అనుకుంటాం కదా. సో ఇదంతా కూడా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. బీజేపీని అభిమానించే వాళ్ళు మీ అభిమానాన్ని ఒక వరకు ఉంచుకుంటే మంచిది. మరి ఇంత దారుణంగా ఏఐ జనరేటెడ్ ఫొటోస్ని పెట్టి మరి అవతల దేశం మనకి ఇప్పుడు సహాయం చేయాలనుకుంటున్న దేశాన్ని మీరు దాన్ని ఇంకా నీచంగా చూసి కమ్మీలు అంటూ కమ్మీ దేశం, కమ్మీలు మనకి రెడ్ కార్పెట్ పరిచిర్రు, మన విశ్వగురు గొప్పదనం అది అని చెప్పేసి మనం ప్రగల్భాలకు పోతే వచ్చే నష్టం కూడా మన మీదనే పడుతుంది. రాజకీయ నాయకులకి ఇది ఎంత మాత్రం కూడా ప్రభావం చూపించినటువంటి అంశం అనేది మనం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇది ఓకే.